యూరియా పంపిణీ చేస్తున్న సర్పంచ్ పూజారి హైమావతి. మండల కేంద్రమైన గోనెగండ్లలో సోమవారం రైతు సేవా కేంద్రాల్లో రైతులకు యూరియా పంపిణీ చేస్తున్న గ్రామ సర్పంచ్ పూజారి హైమావతి, మండల convener doctor Tirupathaiah Naidu, single window president NV Ramanjaneyulu పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు పుష్కలంగా యూరియా అందిస్తుంటే మరోపక్క వైసీపీ నాయకులు యూరియా అందడం లేదని దుష్ప్రచారం చేయడం సరికాదని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని తెలిపారు. యూరియా ఒక సంచి 270 రూపాయలకే అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతి రైతుకు పట్టాదారు పాస్బుక్కు 2 యూరియా బస్తాలు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సిబ్బంది షఫీ, టీడీపీ నాయకులు డీలర్ ఫక్రుద్దీన్, షేక్ షావలి, అక్బర్ వలీ, మేకల మున్నెప్ప, కొటేకల్ రఫీక్, టీడీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల గ్రామానికి 2 లోడ్లు యూరియా వచ్చింది. మొన్న వారం కిందట ఒక 2 లోడ్లు వచ్చింది. ప్రతి వీక్లీ వీక్లీ యూరియా వస్తుంది. కొంతమంది కాని వాళ్ళు గోనెగండ్ల యూరియా కొరత అని ఇంతకుముందు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. వాళ్ళకు కనువిప్పు కలగాలని మేము కోరుకుంటున్నాము. ఏ ఒక్క రైతు వాళ్ళ దగ్గర పోయి గోడు ఎల్లబోసుకునేది లేదు, మాకు యూరియా లేదని. ప్రతి ఒక్క రైతులు సంతృప్తిగా సమ్మతితోనే ఆనందంగా తీసుకొని పోతున్నారు. కాబట్టి ఎవరైనా వైఎస్ఆర్ వాళ్ళు కానీ ఎవరైనా విమర్శించే ముందు ఒకటి రెండు ఆలోచన చేసి విమర్శించాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. NV Ramanjaneyulu, single window president, Gonegandla.